జరిగితే అందరూ వస్తారు.
ఈరోజు బోధన్ కమ్మ సంఘ భవనంలో ఎన్టీఆర్ అభిమాన సంఘం తరపున డాక్టర్ పద్మశ్రీ ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా మెగా రక్తదాన శిబిరము అలాగే అన్నదాన కార్యక్రమం నిర్వహించి మమ్మల్ని ఇక్కడ ఆహ్వానించినందుకు మా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇలాగే ప్రతి సంవత్సరం కూడా ఎన్టీఆర్ అభిమాన సంఘం ఆధ్వర్యంలో రక్తదాన శిబిరము, అన్నదానాలు ప్రతి సంవత్సరం చేస్తూ ఉంటారు. అలాగే రాబోయే రోజుల్లో ముందు ముందు కూడా ఇంకా మరెన్నో సేవా కార్యక్రమాలు చేయాలని, వారికి అందరి అండదండలు ఉండాలని నా తరపున ప్రత్యేకంగా కోరుకుంటూ ఈ సేవా కార్యక్రమాలు చేసిన కమ్మ సంఘం ప్రతినిధులందరికీ అలాగే ఎన్టీఆర్ అభిమాన సంఘం ప్రతినిధులందరికీ నా తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఎన్టీఆర్ ఎన్టీఆర్ NTR Amar high, Amar high.
జిందాబాద్, అమర్ high, Amar high, NTR Amar high.
విశ్వవిఖ్యాత నట సార్వభౌమ నటరత్న ఎన్టీ రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా నేటి రోజున కమ్మసంఘ ఆవరణలో బ్లడ్ డొనేషన్ క్యాంపు మరియు అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ బ్లడ్ డొనేషన్ కార్యక్రమం గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి నిర్వహిస్తున్నాము. గత ఇరవై ఏడు సంవత్సరాల నుంచి కూడా స్వచ్ఛందంగా వారంతట వారు వచ్చి బ్లడ్ ఇవ్వటం, భోజనాలకు ఏదైనా అవసరమైతే ఖర్చులు కూడా డబ్బులు ఇచ్చి వెళ్ళటం ఆ రకంగా జరుగుతుంది. నేను అనుకోవటం ఈ సభ్య సర్వసభ్య సమావేశంలో సమాజంలో ఈ రకంగా స్వచ్ఛందంగా వచ్చి బ్లడ్ ఇవ్వటం కానీ డబ్బులు ఇవ్వటం అనేది అది ఒక ఎన్టీఆర్కే చెందుతుంది. ఆ ఘనత ఎన్టీఆర్దే. జై ఎన్టీఆర్.